పాజ్ అన్నప్పుడు పాజ్ చేయి చాలు. Start. NEET Kamesh care of all competitive ఎగ్జామ్స్లో భాగంగా ఇంకొద్ది రోజుల్లో రాబోతున్న ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్కి సంబంధించి స్టూడెంట్స్లో చాలా రకాల భయాలు ఉంటాయి. ఆ భయాలన్నీ పోగొట్టడానికి బాటనీ కావచ్చు, జువాలజీ కావచ్చు, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఇలా ప్రాక్టికల్స్ చేస్తే బైపీసీ స్టూడెంట్స్ వాళ్ళు ముందుగా బాటనీ ప్రాక్టికల్స్ ఎలా చేయొచ్చు, ఈజీగా మార్క్స్ ఎలా సంపాదించుకోవచ్చు అనే దాని మీద ఈరోజు మనం వీడియో చేయబోతున్నామండి. సో వీడియో చూసిన వాళ్ళందరూ కూడాను ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. సో ముందుగా బాటనీ ప్రాక్టికల్స్ బైపీసీ వాళ్ళకి వచ్చేసరికి బాటనీ కావచ్చు, జువాలజీ కావచ్చు అండ్ ఫిజిక్స్, కెమిస్ట్రీ ఓవరాల్గా వన్ ట్వంటీ మార్క్స్ ఉంటాయి. అందులో బాటనీకి వచ్చేసరికి థర్టీ మార్క్స్. ఈ థర్టీ మార్క్స్ పేపర్ అనేది ఎలా ఉంటుంది అంటే ఓవరాల్గా ఫైవ్ రోమన్స్లో ఉంటుంది. ఫస్ట్ రోమన్కి వచ్చేసరికి ప్లాంట్ టాక్సానమీ అని ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఓవరాల్గా మూడు ఫ్యామిలీస్ ఇస్తారు. ఫస్ట్ ఏంటంటే ఫ్యాబేసి ఫ్యామిలీ, సెకండ్ వచ్చేసరికి Solanaceae, after that third one వచ్చేసరికి లిలియేసి. ఫ్యాబేసి ఫ్యామిలీకి వచ్చేసరికి ట్రిఫ్రోషియా పర్ప్యూరియా అంటే దానికి వెంపలి అని చెప్తాం అనమాట. అండ్ సెకండ్ వచ్చేసరికి సొలనేసి, దత్తరా ప్లాంట్ చూపిస్తారు. అండ్ థర్డ్ వచ్చేసరికి ఏంటంటే లిలియేసి, ఉల్లి. ఈ మూడు ఫ్యామిలీలకు సంబంధించి ఫస్ట్ మనకి ఏంటంటే ప్లాంట్ టాక్సానమీలో ఉంటే సిక్స్ మార్క్స్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ సెకండ్ రోమన్ నెంబర్ టూకి వచ్చేసరికి అనాటమీ. ఇందులో మనకి ఏంటంటే dicot stem or dicot root, monocot stem or monocot root ఉంటుంది. వీటిని ఏం చేస్తారంటే ఆ స్టెమ్ పార్ట్ని మనకి ఇస్తారండి. ఆ ఇచ్చినప్పుడు దాన్ని మీ టీచర్ ద్వారా, మీ సబ్జెక్ట్ టీచర్ సంబంధించి బాటనీ టీచర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ విధంగా డిసెక్షన్ కట్ చేసేసి మనకి మైక్రోస్కోప్లో చూసి మోనోకాట్ తాలూకా స్టెమ్ అండ్ రూట్ స్ట్రక్చర్ ఎలా ఉందో మీరు ఐడెంటిఫై చేసి చూడగలుగుతారు అనమాట. ఇది రోమన్ నెంబర్ టూలో ఉంటుంది. పాస్. నెంబర్ త్రీకి వచ్చేసరికి మనకి లైవ్ ఎక్స్పెరిమెంట్స్ ఫోర్ ఉంటాయండి. అందులో పొటాటో ఆస్మోసిస్ యాక్టివిటీ ఒకటి ఉంటుంది, ప్లాస్మాలసిస్ ఒకటి ఉంటుంది, అండ్ కోబాల్ట్ క్లోరైడ్ ఒకటి ఉంటుంది, అండ్ క్రోమటోగ్రఫీ. ఇలా ఫోర్ యాక్టివిటీస్ ఉంటాయి. అవి ఏ విధంగా చేయాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. అండ్ ఫోర్త్ వచ్చేసరికి మనకేంటంటే మనం నేర్చుకున్న టెరిడోఫైట్స్ కావచ్చు, బ్రయోఫైట్స్ కావచ్చు, లేకపోతే మనం నేర్చుకున్నటువంటి మొత్తం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించి ఒక ఫైవ్ రోమన్స్ రూపంలో ఇస్తారనమాట. ఆ ఫైవ్ రోమన్స్ రూపంలో ఏంటంటే ఉంటే ఇప్పుడు చూద్దాం. మార్ఫాలజీకి సంబంధించి ఓవరాల్గా మనకి ఎన్ని ఉన్నాయంటే ఒక ట్వెల్వ్ ఉంటాయండి. ఆ ట్వెల్వ్ స్పెసిమెన్స్ అనేవి ఎలా ఉంటాయి ఏంటో ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. అవి ఒకసారి చూద్దాం. పాస్. సో వెజిటేటివ్ మార్ఫాలజీకి సంబంధించి ఫస్ట్ మీరు చూస్తుంది ఏంటంటే స్టోరేజ్ రూట్స్. స్టోరేజ్ రూట్స్కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే క్యారెట్ అండి. ఇది ఒకటి ఇస్తారు స్పెసిమెన్లోని, చూస్తున్నారు కదండి. స్టోరేజ్ రూట్లో ఫస్ట్ వన్ ఏంటంటే క్యారెట్. ఆఫ్టర్ that చూసింది ఇప్పుడు ఇప్పుడు చూస్తుంది ఏంటంటే ఎపిఫైటిక్ రూట్స్ అండి. ఇది కూడా ఉంటుంది అనమాట. దీన్ని వ్యాండా అంటాం. ఇది కూడా స్పెసిమెన్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఇప్పుడు మీరు చూస్తే దీన్ని నాడ్యులర్ రూట్స్ అని చెప్తాం. అరాకిస్ హైపోజియా అంటే వేరుశనగ అండి. ఇది ఒక స్పెసిమెన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి రైజోమ్, దీన్నే మనం అల్లం అని చెప్తాం అనమాట. ఇది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి కార్మ్ అండి, కొలకేషియా అంటే చామదుంపలు అని చెప్తాం కదా, ఇది ఒక స్పెసిమెన్. నెక్స్ట్ ఏంటంటే స్టెమ్ ట్యూబర్ అండి. అండ్ దుంపకాండానికి బెస్ట్, భూగర్భ కాండానికి బెస్ట్ ఎగ్జాంపుల్ పొటాటో అని చెప్తాం కదా, అండర్ గ్రౌండ్ స్టెమ్కి అది కూడా ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి బల్బ్ అండి, ఆనియన్, ఉల్లిపాయ. ఇది స్టెమ్ టెండ్రిల్ అని చెప్తారు, స్టెమ్ టెండ్రిల్ ప్లాసిఫోరాకి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. నెక్స్ట్ థ్రాన్స్కి వచ్చేసరికి ముళ్ళు అనమాట, కంటకాలు అని చెప్తాం, బోగన్ విలియా. బోగన్ విలియా అనేది బెస్ట్ ఎగ్జాంపుల్, గాలిపూలు అని చెప్తారు దీన్ని. నెక్స్ట్ వచ్చేసరికి ఆఫ్సెట్ అండి, ఫిస్టియా చూస్తున్నారు కదా, ఫిస్టియా ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫిల్లోక్లేడ్ అండి, ఎగ్జాంపుల్ ఏంటంటే ఒపెన్షియా. నెక్స్ట్ వచ్చేసరికి ఫిల్లోడ్ అకేషియా మెలనోజాక్షన్, ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు మనం. నెక్స్ట్ రీప్రొడక్టివ్ లీవ్స్కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే బ్రయోఫిలం అండి, దీన్నే రణపాలాకు అని చెప్తాం. ఇప్పుడు మీరు చూస్తుంది నెపందీస్ అనేది ట్రాప్ లీవ్స్కి ఎగ్జాంపుల్ అనమాట, ఇన్సెక్టివోరియస్ ప్లాంట్స్కి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఇప్పుడు మీరు చూసిన ఈ పద్నాలుగు అనేవి వెజిటేటివ్ మార్ఫాలజీకి స్పెసిమెన్స్ అండి. ఈ స్పెసిమెన్స్లో ఏదో ఒక స్పెసిమెన్ అని పెట్టడం జరుగుతుంది. దాన్ని మీరు ఐడెంటిఫై చేసి దాని తాలూకా క్యారెక్టర్స్ రాయాలండి. రాస్తే మీకు ఒక వన్ మార్క్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి వెజిటేటివ్ మార్ఫాలజీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది రీప్రొడక్టివ్ మార్ఫాలజీ. ఈ రీప్రొడక్టివ్ మార్ఫాలజీలో ఫస్ట్ వచ్చేది ఏంటంటే వట్టిసెల్లాస్టర్. ఈ వట్టిసెల్లాస్టర్కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ల్యూకాస్ అనమాట, ఇప్పుడు మీరు చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి సయాథియం, యుఫోర్బియా ఎగ్జాంపుల్గా చెప్తామన్నమాట. ఇది కూడా స్పెసిమెన్ రూపంలో పెడతారు. నెక్స్ట్ బెర్రీ, టమాటా ఎగ్జాంపుల్గా పెడతారండి, ఇది ఒక స్పెసిమెన్. తర్వాత మనం చెప్పుకోవాల్సింది అంటే హెస్పిరిడియం, సిట్రస్కి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. నెక్స్ట్ పెపో, కుకుమిస్, దోస. ఫ్రూట్స్కి వచ్చేసరికి బెస్ట్ ఎగ్జాంపుల్ డ్రూప్ అండి, మ్యాంగో. అదేవిధంగా కోకోనట్ కూడా కొన్ని ల్యాబ్స్లో పెడుతూ ఉంటారనమాట. వీటితో పాటు పోమ్ యాపిల్ ఒకటి ఉంటుందండి. వీటితో పాటు హైపంథోడియంలో ఒక ఫ్యామిలీకి సంబంధించి ఒక స్పెసిమెన్ అనేది పెట్టడం జరుగుతుంది. సో మనం ఫోర్త్ రౌండ్లో డిఈ అయిపోయిందండి. ఎఫ్కి వచ్చేసరికి ఏంటంటే మనకి ఆల్గే అండ్ ఫంగైకి వచ్చేసరికి మనకి స్లైడ్స్లో నుంచి పెడుతుంటారనమాట. నాస్టాక్ అని, రైజోపస్ అని, స్పైరోగైరా అని. వాటిని మనం స్లైడ్లో చూసి అబ్జర్వ్ చేసి దాని తాలూకా క్యారెక్టరిస్టిక్స్ని రాయాలన్నమాట. ఇక్కడ ఫోర్త్ రౌండ్లో డిఈఎఫ్ అయిపోయింది. ఇప్పుడు జీకి వచ్చేసరికి మనకి బ్రయోఫైటా టెరిడోఫైట్కి సంబంధించి స్పెసిమెన్స్ ఉంటాయండి. అందులో మీరు చూస్తుంది ఏంటంటే ఇప్పుడు మార్కాన్షియా, మార్కాన్షియా ప్లాంట్ అనమాట. ఇది నాన్ ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఎగ్జాంపుల్ అనమాట. ఇది కూడా స్పెసిమెన్ రూపంలో పెడతారండి. నెక్స్ట్ ఫ్యూనేరియా విత్ స్పోరోస్పైట్. ఇప్పుడు మీరు చూస్తుంది టెరిస్ ప్లాంట్ అండి.
ఇది లాస్ట్ అండి, సెలాజినెల్లా ప్లాంట్ అండి. సో మనకేంటంటే బ్రయోఫైటా టైటక్స్ ఫైటక్స్ సంబంధించి నాలుగు పెడతారనమాట. అందులో ఒకటి మనం ఐడెంటిఫై చేయాలి. ఫోర్త్ రోమంలో హెచ్కి వచ్చేసరికి ఏంటంటే మనకి జిమ్నోస్పెర్మ్స్ అండ్ యాంజియోస్పెర్మ్స్కి వచ్చేసరికి సైకస్, సైకస్ తాలూకా మేల్ పార్ట్ అండి అనమాట. ఇది చూడండి, సైకస్ మెగాస్పోరోస్పిల్ అంటే ఫీమేల్ అనమాట. ఫీమేల్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది సైకస్కి సంబంధించి. ఆఫ్టర్ that Pisum plant అంటే ఇది బఠానీ మొక్క అండి, ఇలా ఉంటుంది. అండ్ లాస్ట్ వచ్చేసరికి జియామేస్ అండి, కార్న్ ప్లాంట్ అనమాట. ఈ విధంగా మనకి స్పెసిమన్స్ రూపంలో ఇలా పెడతారనమాట. డి రూపం, డి రోమన్లో మొత్తం అంతా కూడా, సారీ ఫోర్త్ రోమన్కి వచ్చేసరికి డిఈఎఫ్జిహెచ్ ఇలా ఫైవ్ పెడతారు. ఒక్కొక్కటి ఒకటి కూడాను వన్ మార్క్ ఉంటుందన్నమాట. ఆఫ్టర్ that మనకి ఏంటంటే ఫో ఫిఫ్త్ రోమన్కి వచ్చేసరికి రికార్డ్, మనం రాసే రికార్డ్ ఉంటుంది కదండి, రికార్డుకి ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అట్ the same time మనం చేసిన హెర్బేరియం ఉంటుంది, ఒక టెన్ ప్లాంట్స్ హెర్బేరియం షీట్లో పెట్టేసి దాని తాలూకు సైంటిఫిక్ నేమ్స్ గట్రా రాయడం జరుగుతుంది అనమాట. ఇవి కూడా టూ మార్క్స్ ఉంటాయండి. ఈ సెక్షన్ నెంబర్ టూకి వచ్చేసరికి మనకేంటంటే ఇలా monocot stem, monocot root, dicot stem, dicot root ఇలా ఉంటాయండి. వీటిని మనం ఏం చేయాలంటే ఓవరాల్గా సెక్షన్ కటింగ్ చేసేసి మన మైక్రోస్కోప్లో చూసి ఓవరాల్గా మనకు పిక్చర్స్ అనేవి చాలా స్మూత్గా కట్ చేసి చూస్తే దాని తాలూకా ఇంటర్నల్ స్ట్రక్చర్ అనేది మనకు కనిపించడం జరుగుతుంది. దీనికి ఇంటర్నల్ స్ట్రక్చర్తో పాటు దాని ఐడెంటిఫికేషన్ క్యారెక్టర్ రాస్తే మనకి సిక్స్ మార్క్స్ అనేవి రావడం జరుగుతాయి అన్నమాట. సో ఈ విధంగా బాటనీ ప్రాక్టికల్ ఉంటుందండి. దీంట్లో మనకి ఏంటంటే రోమన్ నెంబర్ వన్ అండ్ త్రీకి వచ్చేసరికి, రోమన్ నెంబర్ వన్కి వచ్చేసరికి Solanaceae and Fabaceae and Liliaceae families taluka vegetative and floral characters గురించి మరొక క్లాస్లో డిస్కస్ చేద్దామండి. సో ఇప్పుడు బాటనీ ప్రాక్టికల్కి సంబంధించి మీకు చెప్పిన విషయాలన్నీ కూడా మీకు బాగా అర్థమయ్యాం అనుకుంటున్నాం. సో మరికొన్ని వివరాల కోసం అదే మిగతా కొన్ని ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ నెక్స్ట్ క్లాస్లో చూద్దామండి. ఈ ఛానల్ చూస్తున్న వారందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని విషయాలు మీకు తెలుస్తుంటాయి. Thank you.